హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి రేపు శని త్రయోదశి అనమాట. ఎవరైతే ఎలనాటి శనితోనూ శని ప్రభావం వల్ల బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఒక చిన్న రెమెడీ చేసి శనిదేవుని మంత్రాన్ని కనుక జపించారు అంటే మీకైతే ఎలనాటి శని ఉన్నా, ఎటువంటి శని ప్రభావాలున్నా, మీకు ఎటువంటి పనులు అనుకున్నా నెరవేరటం లేదనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఆ పనులు అయితే జరుగుతాయి. ఎవరైతే రేపు శనిదేవుణ్ణి ఆరాధించి ఆయన అనుగ్రహం పొందుతారో వాళ్ళకి అన్ని శుభాలు జరుగుతాయి. మనకి ముఖ్యంగా ఏంటంటే శని ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మనం ఏ పని మొదలుపెట్టినా అది జరగకుండా ఆగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళైతే ఈ రెమెడీ చేసి శనిదేవుని అనుగ్రహం కోసం చిన్న మంత్రాన్ని కనుక జపించారు అంటే అనుగ్రహం కలిగి మీకైతే అన్ని శుభాలు జరుగుతాయి. అంతేకాదు మీరు అనుకున్న పనులు కూడా ఇంకా నెరవేరడం మొదలవుతూ ఉంటాయి. అదేమిటంటే రెండున్నర గుడ్డ అంటే కాటన్ గుడ్డ మాత్రమే తీసుకోవాలన్నమాట. అది తీసుకొని ఒక టెంకాయ తీసుకోండి. ఆ టెంకాయకి నల్లటి దారం అయితే ఏడు సార్లు చుట్టాలన్నమాట. ఏడు సార్లు చుట్టి దానికి ఏం చేస్తారు అంటే రెండు ముళ్ళు వేయండి. ఇంకొక ముడి ఏం చేస్తారంటే సగభాగం దూల ముడి వేస్తాం కదా, అలాగ వేయండి. అంటే రెండున్నర మూడు అనమాట. అలా వేసి ఆ వైట్ క్లాత్ తీసుకుంటారు కదా, ఆ వైట్ క్లాత్లో బాగా కట్టి వేయండి. కట్టి వేసి రేపు ఖచ్చితంగా అయితే గుడికి అనేది వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు అక్కడ శని దగ్గర మీరు తిరుగుతూ ఉంటారు కాబట్టి అది ఆ మూటను తీసుకొని అక్కడ పెట్టండి. లేకపోతే అక్కడ పెట్టిన తర్వాత ఎవరికైనా దానం కూడా ఇవ్వండి. ఎందుకంటే మీకుండే ప్రభావం కూడా తగ్గుతుంది. ఎందుకంటే మీరు నల్లటి దారాన్ని, టెంకాయని, వైట్ క్లాత్ని దానం ఇస్తున్నారు కనుక మీకు అనేది కొంచెం ప్రభావం తగ్గుతుంది. అంతేకాదు నల్ల నువ్వులు కూడా దానం ఇవ్వండి. ఇలా చేసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం సం శనైశ్చరాయ నమః అంటూ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించిన తర్వాత ఇరవై ఒక్క చుట్టూ తిరగండి శని ప్రభ శని దేవుని చుట్టూ. అప్పుడు మీకు శని ప్రభావం తగ్గుతుంది. మీరు దానం చేశారు కదా, ఆ దానంలో కొంచెం మీకున్న దోషాలు కూడా పోతాయి అన్నమాట. అందువల్ల మీరు ఈ ప్రయోగం అయితే చేయండి. అంతేకాదు ప్రయోగం కాదండి ఇది, ఇది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఎందుకంటే నేను సిద్ధాంతాలు చెప్పేది మీకు చెప్తున్నాను. ఒక పూజ నాడికి కనుక్కొని మరీ నేను ఈ రెమెడీ చెప్తున్నాను. అందువల్ల మీరు ఖచ్చితంగా చేయండి. చేసి శని ప్రభావాన్ని కూడా తగ్గించుకోండి. చాలామంది శని ప్రభావం వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే మనకి ఎల్నాటి శని వచ్చిందంటే ముందు మనకి ఎల్నాటి శని రాగానే ముందు కష్టాలు మొదలవుతాయి. అది భయపడకండి. ఎందుకంటే వెళ్ళేటప్పుడు సుఖాన్ని ఇచ్చే వెళుతాడనమాట. దాన్ని భయపడకుండా ఈ రెమెడీ అయితే చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము.